కార్తీక మాసంలో ప్రత్యేకించి త్రినాథుడు స్వాములను కార్తీక ఆదివారం వేళ పూజలు చేస్తాం. అంటే త్రినాథ మేళాను సమర్పిస్తూ ఉంటాం. ఒకసారి త్రిమూర్తుల వారు పూజ చేయటాన్ని ఒక మేళ సమర్పించడం అని అంటారు. ఒక మేళాన కాకుండా మూడు మేళాలు, ఐదు మేళాలు అంటూ కార్తీక మాసంలో త్రిమూర్తుల వారి పూజనైతే చేస్తూ ఉంటారు. మరి త్రిమూర్తుల వారి పూజలు ముఖ్యంగా కావాల్సింది ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఈ పదార్థం తప్పనిసరిగా కావాలి. అలాగే మూడు మట్టి పెడతల్లో ఇలా బొగ్గులు వేసి ధూపాన్ని వేస్తూ, ఆ ధూపం కూడా మీకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి పదార్థాన్ని వేస్తూ కూడా త్రిమూర్తుల వారి పూజనైతే చేయవలసి ఉంటుంది. ఈ పదార్థం లేనిదే పూజ పూర్తవదనే చెప్పాలి. ఇంకా పూజలు ముఖ్యంగా కావాల్సింది మర్రి ఆకులు కావాలండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక మేళాను ఏ విధంగా అయితే త్రినాథ మేళా చేయవచ్చు అనే విషయాన్ని షేర్ చేస్తూ, కార్తీక మాసంలో నాలుగు మేళాల పూజ పూర్తయిన తర్వాత ఐదవ మేళ ఏ విధంగా పూజ చేయాలనే విషయాన్ని మీ అందరికీ ఈరోజు షేర్ చేయబోతున్నానండి. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే త్రిమూర్తుల వారికి త్రినాథ మేళాను అంటే నాలుగు మేళాలు సమర్పించిన తర్వాత ఐదవ మేళ ఏ విధంగా చేయాలి అనే విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఐదవ త్రినాథ మేళాను ఏ విధంగా చేస్తున్న విషయాన్ని ఈరోజు వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. త్రిమూర్తుల వారికి త్రినాథ మేళాను ఎవరైనా చేయవచ్చండి. అలాగే మీలో చాలామందికి కూడా త్రిమూర్తుల వారి పూజ చేసేటప్పుడు చాలామందికి చాలా సందేహాలే వచ్చాయి. వాటన్నిటికి సమాధానం చెప్తూ మీకు ఈరోజు పూజా వీడియో షేర్ చేయబోతున్నాను. ఎన్ని మేళాలు చేసినప్పటికీ కూడా ఈ విధంగానే పూజాపీఠను ఏర్పాటు చేసుకోవాలి. సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసుకుని పూజ అయితే చేయవలసి ఉంటుంది. త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కార్తీక మాసంలో కార్తీక ఆదివారం వేళ త్రినాథ మేళాను చేస్తూ పూజ అయితే చేస్తూ ఉంటారండి. కార్తీక మాసంలో విశేషంగా శివయ్యని, ఆ శ్రీ మహావిష్ణువు పూజలు చేస్తూ ఉంటాం. అలాగే బ్రహ్మతో కలిపి పూజ చేసేటువంటి మహత్కార్యమైనటువంటి త్రిమూర్తుల వారి పూజా విధానం కార్తీక ఆదివారం వేళ, అలాగే కార్తీక గురువారం వేళ పూజ అయితే చేస్తూ ఉంటారండి. ఒకవేళ మీకు కార్తీక మాసంలో పూజ చేయడం కుదరలేదనుకోండి, మాఘమాసంలో ఈ పూజను చేయవచ్చు. ఇంకా వైశాఖంలో కూడా చేయవచ్చండి. కాబట్టి కార్తీక మాసంలో పూజ చేయలేకపోయామే అని ఏం బాధపడవద్దు. మాఘమాసంలోను వైశాఖ మాసంలోను చేయవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ మూడు కలిసిన చెంబులు అయితే పెట్టవలసి ఉంటుంది. మూడు కలిసిన చెంబులు కూడా మధ్యలో ఉన్నటువంటి కలిసిన చెంబుకి శ్రీ మహావిష్ణువు రూపంగా భావిస్తూ ఆ కలిసిన చెంబునికైతే స్వామివారి యొక్క నామాన్ని పెట్టింది మా పిన్ని. అలాగే యువతల కలిసిన చెంబులో అయితే శివయ్య నామాన్ని, అలాగే బ్రహ్మకేమో గంధం రాసి బొట్టు పెట్టింది. ఒక్కొక్కరింట్లో పూజా పద్ధతి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వారింటి ఆచారాన్ని బట్టి, పెద్దవాళ్ళు చెప్పే పూజా విధానాన్ని బట్టి పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి త్రినాథుల మేళ ఏ విధంగా సమర్పించాలనే విషయాన్ని నేను నేను ఎలా చేసుకున్నాను విషయాన్ని కూడా మీ అందరికీ ఒక వీడియో ద్వారా షేర్ చేశానండి. అలాగే త్రిమూర్తుల వారి పూజని ఐదు మేళాలు కూడా ఒకేసారి పూజ చేయవచ్చు. మరి ఐదు మేళాలు కూడా ఒకేసారి పూజ ఎలా చేయాలనే విషయాన్ని కూడా ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను.
ఐదు మేళాల పూజా విధానము కాబట్టి ఒకేసారి కూడా చేయవచ్చండి. కాబట్టి చాలా విశేషమైన పూజా విధానము, చాలా బాగుంటుంది. అలాగే ఐదు మేళాలకు కావాల్సిన పూజా సామాగ్రి కూడా ఏమేమి కావాలనే విషయం కూడా వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అయితే కలిసిన చెంబులు ఏమేమి వేయాలి అంటే కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, ఇంకా ఒక పువ్వును వేసి కలిశాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. అలాగే కింద ఆకులు వేసి ఆసనంగా ఏర్పరచాలి. అలాగే ఇక్కడ శిలలో ఉన్నటువంటి మర్రి ఆకులను మాత్రమే పూజలు పెట్టాలట మా పిన్ని చెప్పిందండి. అంటే ఒక్కొక్క విషయం ఒక్కొక్క దగ్గర నేర్చుకోవచ్చు కాబట్టి మా పిన్ని చెప్పినట్లుగా అయితే ఈ విధంగా అయితే పెడుతున్నానండి. కలిసిన చెంబులో ఇంత పెద్ద పెద్ద కొమ్మలు పట్టవు కాబట్టి శిల ఉన్న వైపు విరవకుండా కింద భాగంలో కొమ్మనైతే విరిచి ఈ విధంగా దగ్గరగా చేసి కలిసిన చెంబులో పెట్టవలసి ఉంటుంది. కొబ్బరికాయ కలిసం కనుక ఉన్నట్లయితే మీకు ఇంటి ఆచారాన్ని బట్టి కలిసానికి కొబ్బరికాయ కూడా పెట్టవచ్చండి. కానీ చాలా వరకు కూడా త్రిమూర్తుల వారు కలిసం అంటే ఇలానే పెడతారనమాట. ఇలా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు వేసి అలాగే మర్రి ఆకులను శుభ్రంగా ముందుగానే కడిగి కాండానికి పసుపు కుంకుమ అలంకరణ చేసి ఈ విధంగా పెడతారు. త్రిమూర్తుల వారుగా భావిస్తూ ఆ కలిశానికి పూజలు అవి చేస్తూ ఉంటారు. అలాగే మనం ఎన్ని పూజలు చేస్తున్నప్పటికీ కూడా ఆదిదేవుడు వినాయకుడు పూజించాలి. పటం ఉన్నా కూడా లేదా విగ్రహం ఉన్నప్పటికీ కూడా పసుపు వినాయకుని అయితే పూజిస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఏదైనా పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా పసుపు గణపతిని అయితే చేయవలసి ఉంటుంది. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా భావిస్తున్నటువంటి కలిసిన దగ్గర తాంబూలం తప్పనిసరిగా పెట్టాలండి. రెండు తమలపాకులు, అరటిపళ్ళు, ఒక్క చిల్లర నాణం, ఈ విధంగా తాంబూలం అయితే పెట్టవలసి ఉంటుందండి. అలాగే మట్టి ప్రమిదల దీపారాధన చేస్తే మంచిది కాబట్టి వాడిన మట్టి ప్రమిదలైనా పర్వాలేదండి, ఒకసారి శుద్ధి చేసుకొని పూజలు ఉపయోగించండి. ఇలా రెండు మట్టి ప్రమిదలు పెట్టాలి. అలాగే మట్టి ప్రమిదల కింద ఆసనంగా తమలపాకు వేయాలి. ఇంకా ఇందులో మీరు చూస్తున్న నువ్వుల నూనె అంటే కొబ్బరి నూనె అయితే కాదు. ఆ డబ్బాలో కిందకు వలకకుండా మా పిన్ని అయితే చాలా జాగ్రత్తగా ఇందులో నువ్వుల నూనె పోసుకుంటుందన్నమాట. అంటే నూనె చుక్కలు అవి ఇలా క్లాత్ మీద పడకుండా పాడవకుండా జాగ్రత్తగా ఉంటుందని. ఇంకా రెండు ఒత్తులు ఒక ఒత్తుగా చేస్తూ దీపారాధన సిద్ధం చేస్తున్నానండి. ఇలా మూడు దీపాలు పెట్టినప్పటికీ కూడా వినాయకుడికి సపరేట్గా దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. త్రినాథ మేళ ఒకసారి చేయాలా, ఎన్నిసార్లు చేయాలి అంటే ఒకసారి మూడు సార్లు, ఐదు సార్లు, ఏడు సార్లు కూడా చేస్తూ ఉంటారండి. మరి ఒకే నెలలో ఇన్నిసార్లు ఎలా చేస్తారు అంటే కార్తీక ఆదివారం వేళ మొదలుపెట్టుకుని గురువారము, ఆదివారము, గురువారము, ఆదివారము అంటూ ఏడు మేళాలు కూడా ఇలా విడివిడిగా రోజుల్లో వారాల ప్రకారంగా పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇంకా మట్టి ప్రమిదల్లో తప్పనిసరిగా బొగ్గులు వేసి ఇలా మట్టి పెడతలుగా చేసి అందులో అయితే ధూపాన్ని వేస్తూ ఉంటారండి. ముందుగానే పూజా విధానంలో చెప్పినట్లుగా ఒకరింటి ఆచారం ఒకలా ఉంటుందన్నమాట. కాబట్టి మా పిన్ని అయితే ఈ విధంగా చేస్తుంది. ఇంకా మా పిన్ని వాళ్ళ ఆడపడుచండి మా అత్త. మా అత్త కూడా వచ్చే ముత్తైదులకు తాంబూలం అయితే ఏర్పాటు చేస్తుందనమాట. రెండు తమలపాకులు, అరటిపళ్ళు దక్షిణ సమేతంగా పెడుతూ ఒక్క చిల్లర నాణెం అన్నీ సదురుతుంది.
ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లేనండి. పువ్వులు, పండ్లు, అలా వినాయకుడికి బెల్లం మొక్క, చలిమిడి, వడపప్పు, త్రిమూర్తుల వారి పూజా పుస్తకము ఇవన్నీ కూడా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లే. వీటన్నిటితో పాటు తప్పనిసరిగా త్రిమూర్తుల వారి పూజా విధానంలో ఈ పదార్థం అయితే తప్పనిసరిగా పెట్టవలసి ఉంటుందండి. ఒకవేళ పదార్థం లేకపోతే పూజ చేయవచ్చని అడుగుతున్నారండి. చేయకూడదండి. ఎందుకంటే పూజ పూర్తయినట్లు కాదు. త్రిమూర్తుల వారికి ఎంతో ఇష్టమైన ఈ ద్రవ్యం అయితే తప్పనిసరిగా ఉపయోగించవలసి ఉంటుంది. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ముందుగా వినాయకుని పూజ అయితే చేశామండి. వినాయకుడికి కూడా అష్టోత్తరం చదివాము. అలాగే ఆచమనాలు, భూతోచాటన ఇవన్నీ చేస్తూ వినాయకునికి అయితే పూజ చేసి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించాము. అంటే తాంబూలము, చలిమిడి, వడపప్పు ఇవన్నీ కూడా పెట్టి మంగళహారతులు ఇచ్చి వినాయకుని పూజ చేశాము. ఇంకా త్రిమూర్తుల వారి యొక్క అష్టోత్తరం చదువుతున్నామండి. ఇంకా అందుకని పువ్వులు, అక్షంతలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాము. పూజా వీడియో చూస్తున్న మీరు ఎంతమంది త్రిమూర్తుల వారి పూజను ఆచరించారు అనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్ తెలియచేయండి.
ఓం సర్వాయ నమః, ఓం ముకుందాయ నమః, ఓం అమేయాత్మాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం కృతయే నమః, ఓం పాపనాశాయ నమః, ఓం తేజసే నమః, ఓం గణపతయే నమః, ఓం యోగాయ నమః, ఓం దీర్ఘాయ నమః, ఓం శృతితీర్థాయ నమః, ఓం అవిఘ్నాయ నమః.
త్రినాథ అష్టోత్తర శతనామాలు చదువుతున్నామండి. ఆ తర్వాత సంకల్పం చెప్పుకుని, ఆ తర్వాత గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత అప్పుడు కథ అయితే చదవలసి ఉంటుంది. తప్పనిసరిగా త్రిమూర్తుల వారి పూజలో కథనైతే చదవలసి ఉంటుంది. మా దగ్గర పుస్తకం లేదండి, ఏం చేయమంటారు అంటే గూగుల్ పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. కాబట్టి కథను చక్కగా చదువుకోండి. కార్తీక మాసంలో కార్తీక ఆదివారము, గురువారం వేళ పూజనైతే చేయవచ్చు. ఇన్ని వారాలు చేస్తాను మొక్కుకొని పూజ చేసినట్లయితే తప్పనిసరిగా ఆ త్రిమూర్తుల వారి యొక్క అనుగ్రహం కలుగుతుందండి. కార్తీక మాసం అంటేనే అతి పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో చేసే ఏ పూజ అయినా సరే, దీపం వెలిగించినా లేదా చిన్న దీపదానం చేసినా కూడా ఎన్నో కోటి రెట్ల ఫలితం అయితే దక్కుతుంది. కాబట్టి అందరూ కూడా త్రిమూర్తుల వారిని పూజించండి. ఆ త్రిమూర్తుల యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఇంకా పూజలో తప్పనిసరిగా మర్రి కొమ్మలను అయితే పెట్టవలసి ఉంటుందండి. శిలలతో ఉన్నటువంటి మర్రి కొమ్మలను అయితే పూజలో పెట్టాలి. అంటే కలిసిన చెంబుల్లో పెట్టాలి. ఒకవేళ మర్రి కొమ్మలు కనుక దొరకనట్లయితే ఏం చేయాలని చాలామంది అడిగారండి. అంటే మర్రి చెట్టుని ఒక కుండీలో మర్రి చెట్టుని వేసుకొని స్వామివారికి పూజ చేస్తున్నాను భావిస్తూ అలా పూజలో తెచ్చి పెట్టుకొని పూజ అయితే చేయవచ్చండి. ఇలానూ చేయవచ్చు. ఎందుకంటే అందరికీ కూడా సిటీలో ఉన్న వాళ్ళకి ఇలా మర్రి కొమ్మలు అనేది దొరకకపోవచ్చు. మొక్కలు అమ్మే దగ్గర అంటే నర్సరీలో అయితే ఇలా పూల మొక్కల రూపంలో అమ్ముతూ ఉంటారు కదండి. కాబట్టి ఒక కొమ్మ తెచ్చుకొని లేదా ఒక చెట్టు తెచ్చుకొని పూజలో పెట్టి పూజ అయితే చేసుకోవచ్చు. మరి త్రినాథ మేళాను ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అంటే సాయంత్రం వేళ చేయాలండి. అంటే ఉదయం వేళ గోవులు మేత మేయడానికి బయటికి వెళ్ళినటువంటి గోవులు ఇంటికి వచ్చే సమయానికి అంటే సాయం సంధ్యా సమయం వేళ సూర్యాస్తమయం అవ్వక ముందే దీపాన్ని అయితే వెలిగి ఉంచాలట. అంటే గోవులు ఇంటికి తిరిగి వచ్చేసరికి త్రిమూర్తుల ముందు దీపం వెలిగించి ఉంచాలట. మనలో చాలామందికి ఒక అపోహ అయితే ఉందండి, కార్తీక పౌర్ణమికి ముందుగానే ఈ త్రిమూర్తి వారి పూజను చేయాలట, తర్వాత పూజ చేస్తే ఫలితం ఉండదని అంటున్నారు. అలాంటిది ఏమీ లేదండి. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. కార్తీక మాసం మొత్తం ముప్పై రోజులు ఉంటుంది. కార్తీక శుద్ధ పాడ్యమితో కలిపి కార్తీక మాసం అనేది ముగుస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో ఆ పౌర్ణమికి ముందే కాదండి, పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారాలు గురువారాల్లో కూడా మీరు త్రిమూర్తుల వారి యొక్క పూజను చేయవచ్చు. అలాగే బొగ్గులను ఎక్కువగా ఇలా బొగ్గులు నిండుగా వేసి ఆ పదార్థం కనుక ఈ నిప్పులపైన వేసినట్లయితే త్రిమూర్తుల వారు ఎంతో తృప్తి చెందుతారండి. కాబట్టి త్రిమూర్తుల వారి యొక్క అనుగ్రహం కోసం తప్పనిసరిగా ఈ పదార్థాన్ని పూజలో ఉపయోగించి పూజ అయితే చేయవలసి ఉంటుంది. భార్యాభర్త ఇద్దరు కలిసి కాకుండా ఒకరైనా చేయవచ్చండి. కాబట్టి కుటుంబంలో ఎవరైనా సరే ఒకరైనా ఈ పూజను చేయవచ్చు. పిల్లలు పెద్దవాళ్ళు చేయవచ్చు, పెళ్లి కాని వారు కూడా ఈ పూజను చేయవచ్చు. మరి ఈ రోజు పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే చలిమిడి, వడపప్పు, అలాగే పాలతో చేసిన పరమాన్నం పెట్టవచ్చండి. ఇంకా ఏమైనా సరే నైవేద్యాలు కూడా పెట్టవచ్చు. కార్తీక మాసం ఎలాగో చాలామంది కూడా నాన్ వెజ్ అది తినరండి. కానీ ఈ రోజున చెప్పవలసిన నియమాల్లో మాంసాహారం తినకూడదు, అలాగే బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఇటువంటి చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా పాటించాలండి. గురువారం వేళైనా సరే ఆదివారం వేళ పూజ చేసినప్పటికీ కూడా ఈ చిన్న నియమాలు తప్పనిసరి. అలాగే కలసం చెంబులు అంటే ఇత్తడివే కాకుండా వెండి పెట్టవచ్చండి. ఇంకా రాగి కూడా పెట్టవచ్చండి. స్టీలు పెట్టవచ్చని అడుగుతున్నారు, స్టీల్ వస్తువులు పెట్టకూడదండి. ఇంకా ఇలా పూజ పూర్తయిన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా మీకు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఆ పిల్లలకి బొట్టు పెట్టి స్వామివార్లే వచ్చారని భావిస్తూ నమస్కరించుకుని, పిల్లలు భగవత్ స్వరూపం అండి కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా భావిస్తూ వాళ్ళ కాళ్ళకు నిండుగా పసుపు రాసి బొట్టు పెట్టి ఇంట్లోకి ఆహ్వానించాలండి. ఇలా వచ్చిన తర్వాత కూడా బొట్టు పెట్టాలి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా భావించాలి. కాబట్టి మనసు నిర్మలంగా ఉంచుకుని పూజనైతే చిత్తశుద్ధితో చేయవలసి ఉంటుంది. అలాగే పిల్లలందరికీ కూడా బొట్లు పెట్టిందండి బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా. అలాగే అక్షంతలు అయితే ఇవ్వకూడదండి, పిల్లలు కదా కాబట్టి దీవించమని చెప్పకూడదు. చేతులు అక్షంతలు అయితే ఇవ్వచ్చు, కానీ అక్షంతలు తీసుకువెళ్ళి దేవుని దగ్గర వేయవలసి ఉంటుంది. ఇంకా తాంబూలం అయితే ఇవ్వాలండి. తాంబూలంలో కూడా రెండు తమలపాకులు, అరటిపళ్ళు దక్షిణ సమేతంగా వక్కతో కలిపి తాంబూలం అయితే ఇవ్వవలసి ఉంటుంది. ఎలా అయితే మనం వరలక్ష్మి వ్రతం పూజ చేసినప్పుడు ఇంటికి వచ్చిన ముత్తైదులు లక్ష్మీ స్వరూపాలుగా భావిస్తూ మనం తాంబూలం ఎలా అయితే ఇస్తామో అలాగే త్రిమూర్తుల వారి పూజలో కూడా ఈ విధంగా మగపిల్లలు కనుక ఉన్నట్లయితే ముగ్గురికి ఈ విధంగా బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి వారు కడుపు నిండా భోజనం పెడితే మంచిదండి. లేదా ప్రసాదం అయినా సరే పెట్టి పంపిస్తే చాలా అంటే చాలా మంచిది. ఇక మిగతా వారందరికి కూడా తీర్థప్రసాదాలన్నీ ఇవ్వవలసి ఉంటుంది. అలాగే దేవుని దగ్గర అటువంటి ప్రసాదం కూడా అందరూ తీసుకుని స్వీకరించవలసి ఉంటుంది. ఇంకా తీర్థం కూడా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ప్రసాదం అది తిని తాంబూలం ఇచ్చినట్లయితే చక్కగా తాంబూలం తీసుకుంటే చాలా మంచిది. కాబట్టి మా పిన్ని వచ్చిన ముత్తైదులందరికీ కూడా తాంబూలం ఇస్తుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కార్తీక మాసంలో మా పిన్ని ఐదు మేళాల పూజను అయితే పూర్తి చేసిందండి. ఆ సందర్భంగా ఇలా ఇంటికి అందరిని కూడా పిలిచి ఉన్నంతలోనే యథాశక్తి పూజ అయితే చేసుకుంది. మా పిన్ని కోరుకున్న సంకల్పం కూడా నెరవేరాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా దీవించండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. త్రిమూర్తుల వారి పూజా విధానంలో అంటే ఐదు మేళాల పూజా విధానంలో ఐదవ మేళ అంటే ఆఖరి మేళ పూజను ఎలా చేయాలి, పూజను ఏ విధంగా ముగించాలనే విషయాన్ని మీ అందరూ కూడా అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను. నమస్కారం.